ఉద్ధరించి అమృతత్వం వైపు మనల్ని తీసుకుని వెళ్ళేటటువంటి దానికి విద్య అని పేరు. అలాంటి విద్య నేటి స్కూల్లో మనం నేర్చుకోవటం లేదు, ఎవరు చెప్పటం లేదు. నేటి కాలేజీల్లో ఎవరు ఆసక్తి చూపటం లేదు, ఎవరు చెప్పటం లేదు. తైత్తిరీయోపనిషత్తులోనండి శిక్షావల్లి అంటారు. శిక్ష అంటే ట్రైనింగ్. ఏ విధంగా విద్యార్థిని మనం ట్రైనింగ్ ఇవ్వాలి అని చెప్పేటటువంటి ఒక ఉపనిషత్తు. అందులో చిట్ట చివరి అనువాకం చాలా అద్భుతంగా ఉంటుంది. వేదమనోచ్యాచార్యోంతే అని చెప్పేసి మొదలవుతుంది. వేదమనోచ్యాచార్యోంతే వాసినమనుశాస్తి సత్యం వద ధర్మంచర స్వాధ్యాయాన్మా ప్రమదః. ఈ విధంగా సత్యం వద అని ఉంటుంది, నిజం చెప్పు. ధర్మంచర ధర్మాన్ని ఆచరించు. స్వాధ్యాయాన్మా ప్రమదః, స్వాధ్యాయం అంటే చదువు, విద్య. విద్య నుండి మా ప్రమదః ఎప్పుడూ కూడా కింద పడిపోవద్దు.